మనం ఇప్పుడైతే ఒక చాక్లెట్ కంపెనీ దగ్గర ఉన్నాము. యాక్చువల్గా కంపెనీ విజిట్ చేయాలని వచ్చినాము. కరోనా తర్వాత ఇది విజిటింగ్ బంద్ చేశారట లోనకి. అంతకుముందు లోనకి పంపించేవాళ్ళు ఆ కంపెనీ చూడటానికి, ఆ చాక్లెట్స్ ఎలా తయారవుతాయో అనేది మనం చూడటానికి వీలుండేది. కరోనా టైం నుంచి ఇది విజిట్ బంద్ చేశారట. ఇప్పుడు చూడండి, ఇది చాక్లెట్ సేల్స్ అనమాట. ఇక్కడ కంపెనీ దగ్గర చెప్పే కదా ప్రతి కంపెనీ దగ్గర సేల్స్ ఉంటాయని. ఇక్కడ మన సేల్స్ కౌంటర్ అనమాట. కౌంటర్ అయితే ఓపెన్ ఉంది. ఇది చూస్తారు, ఇవన్నీ శాంపుల్స్ అనమాట. మనం ఆ టేస్ట్ చేయటం కోసం, మనం కొనే ముందు అవి ఎలా ఉంటాయో టేస్ట్ చేయటం కోసం వాళ్ళని శాంపుల్స్ తయారు చేసి పెట్టారనమాట. ఇవన్నీ చూసారా వెరైటీస్ ఇవన్నీ. ఇవి చూసారా డ్రమ్ముల్లో పోసారనమాట. ఇవి కిలో లెక్క అమ్ముతారట, కిలో లెక్కనే అమ్ముతారు మనకి. అవన్నీ డ్రమ్ముల్లో విడిగా ఉంటాయి అన్నమాట. చూసారా అన్ని కలర్ కలర్ కలర్స్ ఉంటాయి అనమాట. వాళ్ళు ఏ అయితే తయారు చేస్తారో అవన్నీ కూడా ఇక్కడ వీళ్ళు సేల్స్ పెడతారు. కొంచెం వేరే కంపెనీ కూడా మనకి కనిపించినాయి అనమాట. ఒకటి రెండు వెరైటీస్ వేరే కంపెనీ, అంటే వీళ్ళు తయారు చేసేవి కాకుండా వేరే కంపెనీ కూడా ఒకటి రెండు ప్యాకింగ్ కనిపించినాయి. ఇవన్నీ వీళ్ళ కంపెనీ అనమాట, వీళ్ళు తయారు చేసేవి. వీళ్ళు తయారు చేసే ఇతరము కొంచెం అంటే చీప్గా ఉంటాయి. వేరే కంపెనీ అయితే కొంచెం రేటు ఉంటాయి. అందుకనే ఎవరైతే ఏదైతే కంపెనీ తయారు చేస్తారో అవి ఎక్కువ కొంటారు అనమాట. చూసారు ఇవన్నీ వెరైటీస్ అనమాట. ఇవన్నీ ప్యాకింగ్, అవేమో కిలో లెక్క ఉంటాయి, ఇవేమో ప్యాకింగ్ లెక్క ఉంటాయి. ఒక్కొక్క ప్యాకింగ్లో ఒక్కొక్క రేటు ఉంటుంది అనమాట. అవి డ్రమ్ముల్లో పోసినాయేమో అవి రౌండ్ చాక్లెట్స్ ఉన్నాయి కదా, కలర్ కలర్ చాక్లెట్స్, అవేమో మనకి కిలో లెక్క ఉంటాయి. ఇవేమో మామూలుగా ఆ ప్యాకింగ్ ఉంది కదా ఆ డబ్బాలు, ఆ డబ్బాల లెక్క ఉంటుంది అనమాట. అంటే ఒక్కొక్క ప్యాకింగ్ ఒక్కొక్క రేటు ఉంటుంది. One euro, two euro, three euro అట్లా ఉంటాయి అనమాట. అంటే మన రేట్లో వంద, రెండు వందలు అట్లా ఒక్కొక్క వెరైటీని బట్టి ఒక్కొక్క డబ్బా ఉంటుంది. చాక్లెట్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ అయితే చాలామంది అయితే ఫ్యాక్టరీ దగ్గర కొంటారు, బయట ఎవరు కొనరు. అంటే మామూలుగా ఒక షాపింగ్ చేసినప్పుడు కొనుక్కున్నది వేరు. ఎక్కువ బయట నుంచి వచ్చే వాళ్ళైతే కంపెనీ దగ్గరికి, ఎందుకంటే మరిన్ని కొంటారు కాబట్టి ఎక్కువ కంపెనీ దగ్గర పోయే కొంచెం ఆ వెరైటీస్ టేస్ట్ చూసి ఎక్కువ మంది కొనుక్కుంటారు అనమాట. ఇది చాలా కంపెనీలు ఉన్నాయి ఇక్కడ. మనకి ఇది దగ్గరలో ఉన్నది ఈ కంపెనీ కాబట్టి ఈ కంపెనీలో మనం కొనటానికి వెళ్ళామన్నమాట. ఇంకా వేరే ఉన్నాయి కానీ కంపెనీ కొంచెం దూరం ఉన్నాయి. చూద్దాం, అది కూడా విజిటింగ్ ఏమన్నా చేద్దామో చూద్దాం మనకి అందుబాటులో ఉంటే. ప్రజెంట్ అయితే మనకి ఈ కంపెనీ దగ్గర ఉంది. ఇక్కడ మనం అయితే చాక్లెట్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. మనం చాలా వెరైటీస్ చూడటం జరిగింది. ఈ కంపెనీ ఆల్రెడీ లోనకి వెళ్ళటానికి రిక్వెస్ట్ చేసినాము, తర్వాత కరోనా తర్వాత ఎలో లేదండి అని వాళ్ళు చెప్పారు. అంతకుముందు కూడా కంపెనీ డైరెక్ట్గా అందరూ ఎవరు వచ్చినా లోనకి వెళ్ళి చూసేవాళ్ళట.
ఇప్పుడు బంద్ చేసినామని చెప్పారు. అది అనమాట. ఇది అన్ని వెరైటీస్ అనమాట. చాలా వెరైటీస్ ఉంటాయి మనకి. చూసారు అందులో ఒక దాదాపు ఒక యాభై అరవై వెరైటీస్ అయితే మనకు కనిపించినాయి. అట్లా ఉంటాయి అన్నమాట. తర్వాత చాక్లెట్స్ కూడా కవర్స్లో ఉంటాయి. అట్లా కవర్స్లో ప్యాకింగ్ కూడా కొనుక్కోవచ్చు. మామూలుగా మనము ఆ డ్రమ్ముల్లో కూడా పోసుకోవచ్చు. వాళ్ళు ఆల్రెడీ ప్యాకింగ్ చేసి బోర్డర్స్ పెట్టారు అంతే. మనం డ్రమ్ములలో ఆల్రెడీ తీసుకొని మనం ప్యాకింగ్ చేసుకోవచ్చు. కవర్స్ కూడా ఉంటాయి. ఆ కవర్స్లో మామూలుగా వన్ కిలో కిలో లెక్క అనమాట అవి. ఆ డ్రమ్ములో మొత్తం కిలో లెక్క. వాళ్ళు చేశారు ప్యాకింగ్ అట్లా కిలో ప్యాకింగ్ అనమాట. ఈ రేటు కూడా కిలో లెక్క ఉంటుంది. మామూలు అయితేనేమో మామూలు రేట్లు ఉంటాయి అనమాట. ఇది అనమాట చాక్లెట్ కంపెనీస్ ఈ విధంగా ఇక్కడ ఉంటాయి అన్నమాట.